YouTube Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల ఆ నలుగురు అనే అంశం. ఆ నలుగురితోనే మూడు రోజుల పర్యటనలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సీరియస్ అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఈరోజు ప్రముఖ ఛానల్లో, ప్రముఖ పత్రికల్లో కానీ కొన్ని రకాలుగా విమర్శల వర్షం కురిపిస్తూ ఉన్నారు. అది మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై. ఎక్కడికి వెళ్ళినా పులివెందుల్లో మూడు రోజుల పర్యటనలో ఆ నలుగురే, ఆ నలుగురేనా ఇంకా ప్రజలు రారా అని సీరియస్ అయినట్లు, ఆ సీరియస్ అయిన విషయం ముఖ్యంగా సతీమణి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి సతీమణి అయినటువంటి భారతిరెడ్డి కూడా ఆమె చాలా బాధపడినట్లు, జగన్మోహన్ రెడ్డి ఏదో ఆమెను అన్నట్లు ఆమె బాధపడినట్లు ఈ దినప ఈ ఓ ప్రముఖ ఛానల్లో డిబేట్లో వస్తూ ఉంది. ఇక కడప జిల్లాలో అవినాష్ రెడ్డిని కాదు అని ముఖ్యంగా మామ అయినటువంటి రవీంద్రారెడ్డికి కడప ఇన్ఛార్జి ఇచ్చినారు అని ఇది కూడా విమర్శల వర్షం ఆ ఛానల్లో వస్తూ ఉంది. ఈ విషయాలు ఎందుకు చర్చించుకోవాలి అంటే ముఖ్యంగా నలుగురే, ఆ నలుగురే, ఆ నలుగురే ఏ ప్రభుత్వాన్నైనా కానీ ఏ నాయకునైనా కానీ నాశనం చేస్తారు. జగన్మోహన్ రెడ్డి వెనకాల ఉన్నటువంటి ఆ నలుగురితోనే సర్వనాశనం. నూట యాభై ఎక్కడ, పదకొండు ఎక్కడ. ఇక పులివెందుల విషయానికి వస్తాం. పులివెందుల్లో కూడా ఆ నలుగురే, వైఎస్ మనోహర్ రెడ్డి కావచ్చు, వైఎస్ అవినాష్ రెడ్డి కావచ్చు, వైఎస్ భాస్కర్ రెడ్డి కావచ్చు, ఆ నలుగురితోనే నాశనం రాజకీయం అనేది ప్రస్తుతం జరుగుతున్న చర్చాంశనీయం. ఇది నేను ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే ముఖ్యంగా పులివెందుల ఏ పత్రిక చూసుకోండి, గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ పత్రిక అయినా పులివెందుల పేపర్ చూసుకోండి, ఏ కార్యక్రమం జరిగినా కూడా వైఎస్ మనోహర్ రెడ్డితో పాటు వైఎస్ మనోహర్ రెడ్డితో పాటు చైర్మన్ వరప్రసాద్తో పాటు ముఖ్యంగా ఆ నలుగురు పేర్లే. ఆ నలుగురు ఎవరు అంటే కోడి రమణ అంటారు, అటు తర్వాత చిన్నప్ప చిన్నప్ప అంటారు, హాల్ గంగాధర అంటారు, చంద్రమౌళి అంటారు. యాదృచ్ఛికంగా ఈ పేపర్ వాళ్ళు రాసేది ఈ నలుగురు పేర్లే. ఇదే విషయమే ఐదు ఏళ్ళుగా జరిగింది. ఈ ఐదు ఏళ్ళుగా జరిగిన విషయమే ఈ ఐదేళ్లుగా ఆ నలుగురే సర్వనాశనం చేశారు వైకాపా ప్రభుత్వాన్ని అనేది జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు తెలిసిందో ఏమో. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో పులివెందుల ప్రజానీకం కూడా ఆ నలుగురిని దృష్టిలో ఉంచుకొని అసంతృప్తితో ఉన్నారు. అసలు వాళ్ళ స్థితిగతులు ఏంటి, వాళ్ళ పరిస్థితులు ఏంటి గమనించుకోలేదు. కానీ వైఎస్ కుటుంబీకులు మాత్రం వెనకమ్మడి ఎవరు ఆ నలుగురు ఉంటే ఆ నలుగురినే ప్రోత్సహిస్తారు. ఆ నలుగురుతోనే రాజకీయం సర్వనాశనం. ఎప్పుడు తెలుసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి? ఆ నలుగురే, ఆ నలుగురేనా జనాలు లేరా అని ప్రశ్నించిన అంశం ఇప్పుడు పులివెందుల్లో కూడా హల్చల్ రాజకీయం జరుగుతూ ఉంది. ఇది జగన్మోహన్ రెడ్డికే కాదు, ప్రస్తుతం అధికారం వచ్చింది తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా గుర్తించుకోవాల్సింది. తెలుగుదేశం పార్టీ నాయకులు మాజీ పరిస్థితుల ప్రకారం, ప్రస్తుత పరిస్థితి ప్రకారం అప్పట్లో బీటెక్ రవి ఎమ్మడి ఎవరు ఉన్నారు, ఇప్పట్లో రాంగోపాల్ రెడ్డి ఎమ్మడి ఎవరు ఉన్నారు, వీరికి అధికారం వచ్చింది. అధికారం వస్తే ప్రస్తుతం కూడా ఆ నలుగురే శాసిస్తూ ఉన్నారు అనేది ఆ బీటెక్ రవి గమనించుకోవాల్సి ఉంది. రాంగోపాల్ రెడ్డి కూడా గమనించుకోవాల్సి ఉంది. రాజకీయం అనేది మీకు ఆ నలుగురే కాదు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, వైకాపా కావచ్చు, అటు తర్వాత భారతీయ జనతా పార్టీ కావచ్చు, ఆ నలుగురిని గుర్తించి మీరు బీటెక్ రవి అయినా సరే, రాంగోపాల్ రెడ్డి అయినా సరే, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి అయినా సరే, వైఎస్ మనోహర్ రెడ్డి అయినా సరే, వైఎస్ భాస్కర్ రెడ్డి అయినా సరే, ఆ నలుగురితోనే ఆ నలుగురితోనే సర్వనాశనం రాజకీయం. గమనించుకోండి. అధికారం ఉన్నంత వరకు ఆ నలుగురు తోడైతారు, అధికారం పోయిన తర్వాత ఆ నలుగురు ఎవ్వరు కనిపించరు అనేది నేను ఎన్నో మార్లుగా చూస్తున్న రాజకీయం. ఇది అందరికీ వర్తి వర్తిస్తుంది. ప్రస్తుతం ఓ ప్రముఖ ఛానల్లో వస్తున్న పరిస్థితుల ప్రకారం ఆ నలుగురే అని జగన్మోహన్ రెడ్డి సీరియస్ కావడమే చర్చాంశనీయం అయ్యింది కనుక ఇది అన్ని పార్టీలు గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది అనేది నా ఈ చిన్న వీడియో. అన్యదా ఇది ఏ పార్టీని, ఎవరిని, ఏ నాయకులను, కార్యకర్తలను తప్పులు పట్టడానికి నేను ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణయ్య. నమస్తే.